ట్రంప్కి కుక్క బిస్కెట్ వేసినట్టుగా పుతిన్ ఒక మంచి కుక్క బిస్కెట్ వేసాడు. ఏంటంటే, ట్రంప్ నువ్వేం బాధపడకు, ఈ విజయం నాదే, నువ్వు మధ్యవర్తిగా ఉండు, మాకున్న షరతులు మొత్తం నీకు చెప్తాం, దాని చేత నువ్వు వాళ్ళందరి చేత, ఎందుకంటే ఆల్రెడీ వాళ్ళు ఓడిపోయారు, 32 దేశాలు నన్ను ఏమీ చేయలేకపోయారు, ఇంకా ఈ కామెడియన్ వాటి సంగతి ఏముంది, కాబట్టి నేను గెలిచిన ప్రాంతాలన్నీ నావే, కాబట్టి దీనికన్నా నువ్వు చేసావంటే నేను నీకోసం నోబెల్ పీస్ అవార్డుకి నేను రికమెండ్ చేస్తాను, ఆ గ్యారంటీ నాది అనేటప్పటికీ బిస్కెట్ పడిన కుక్క ఆ బిస్కెట్ పట్టుకొని తోక ఊపుకుంటూ ఎలాగ వెళ్ళిపోతుందో అలాగా ఈ ట్రంప్ హా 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 అంటే వెళ్ళిపోయింది. మరి ఇప్పుడు విజయం ఎవరిది? 32 దేశాలు కలిసి ఓడించలేని ఈ యొక్క నాటో దేశాలవా ఒకే ఒక్కడిగా నిలిచి పోరాడి జయం సాధించిన పుతిన్ మోడీలదా? మరి ఇది చరిత్ర, ఇది రాజకీయం, ఇది రాజకీయ తంత్రం, యుద్ధ వ్యూహం. మరి వారెవ్వరికి లేని సత్తా ఒక పుతిన్కి మోడీకే ఉన్నాయి. See you.